జనరల్గా చూసుకుంటే ఇంతవరకు పిండి వంటలు అంటే పండగ అనగానే ముఖ్యంగా మరీ ముఖ్యంగా దసరా, సంక్రాంతి. ఈ దసరాకైతే చాలా రకాల పిండి వంటలు చేసేవాళ్ళు, ఓపిగ్గా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దానికోసం అంత టైం కేటాయించట్లేదు, అంత లైఫ్ స్టైలే చేంజ్ అయిపోయింది. సో దానివల్ల వీళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఏంటండి Health పరంగా కానీ లేకపోతే?
సో ఇప్పుడు Health పరంగా చూస్తే పండగ వంటలు తిన్న తర్వాత హెవీనెస్ ఉంటుంది.
ఉమ్,
సో ఆ హెవీనెస్ ఉండకూడదు, ఎందుకంటే వంట చేసే పద్ధతులన్నీ మారిపోయాయి.
ఉమ్,
సో ఇంతకుముందు కాలంలో చేసే వంటలు అన్నీ కూడా వాడే వస్తువులు కూడా డిఫరెంట్ ఉండేది.
ఉమ్,
నూనె, ఇప్పుడు పిండి వంటలు చేస్తారు, నూనె కావాలి.
ఉమ్,
సో గానుగ నూనెలు వాడాలి. ఇప్పుడు అంతా రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నారు.
ఉమ్,
సో ఆ రిఫైన్డ్ ఆయిల్స్ వాడినప్పుడు మనకి హెల్త్కి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో మనకి దైవానికి ఆఫర్ చేయాల్స్తే ఒకసారి పండ్లు ఆఫర్ చేసి చూడండి ఎంత బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అది ఆ కాలంలో వచ్చే పండ్లు, పక్వమైన పండ్లు, అది ఆఫర్ చేసేసి మనం నైవేద్యంగా తింటే చాలా బాగుంటుంది.
ఉమ్,
అసలైతే ప్రకృతి సహజంగా మనం పండ్లే తినాలి.
ఉమ్,
సరే, తర్వాత నిప్పు కనుక్కున్నాం, మనిషి నిప్పు కనుక్కొని ఎన్నో వంటకాలు తయారు చేస్తున్నారు.
ఉమ్,
సో అప్పటి కాలంలో వంటలన్నీ కూడా ఒక విధి విధానాలు ఉండేది.
ఉమ్,
సో ఇప్పుడు అరిసెలు చేయాలంటే బియ్యం నానబెట్టి దాన్ని తీసేసి ఆరబెట్టి మళ్ళీ రుబ్బుకొని చేసేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసేస్తున్నారు.
ఉమ్,
సో ఇప్పుడు పిండి వంటలు ఏమన్నా చేయాలి అంటే దాంట్లో వాడే వస్తువులు కూడా ప్రాపర్ ప్రాసెసింగ్ చేసుకునేవాళ్ళు.
ఉమ్,
ఎందుకంటే ధాన్యం మన ఫుడ్ కాదు.
ఉమ్,
సో ధాన్యం అనేది బీజం, బీజం యొక్క లక్షణం విత్తనం చెట్టుకు మారాలి.
ఓకే.
కానీ మనం వాటిని తింటున్నాం.
ఓకే.
సో దానికి ఒక రక్షణ కవచాలు ఉంటాయి, కొన్ని కెమికల్ ప్రొటెక్టివ్ కెమికల్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో అవి ప్రాసెసింగ్ ప్రాపర్గా చేసుకుంటే అది మనకు దోషం అంటుకోదు.
ఓకే.
కానీ ఇప్పుడు మైదా వాడుతున్నారు, రిఫైన్డ్ గ్రెయిన్స్ వాడుతున్నారు, రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నారు, రిఫైన్డ్ షుగర్స్ వాడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ కూడా ప్రకృతికి, మన ప్రకృతికి కూడా విరుద్ధమే, అంటే మన ఆరోగ్యానికి కూడా విరుద్ధమే.
ఉమ్, ఉమ్,
సో అప్పటి కాలంలో అట్లీస్ట్ బెల్లం వాడేవాళ్ళు.
ఉమ్,
చక్కెర ఒకవేళ ప్రాసెస్ చేస్తే కూడా న్యాచురల్ మెథడ్స్లో ప్రాసెస్ చేసేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడంతా కూడా షుగర్తోని చాలా Health problems వస్తున్నాయి, అందరికీ తెలిసిందే.
ఉమ్,
అదే పండ్లు తింటే షుగర్ రాదు, హెల్త్కి మంచిది పండ్లు తింటే.
ఉమ్, ఉమ్,
సో అట్లా నవరాత్రులను తర్వాత విజయదశమి వస్తుంది. అంటే ఏ పండుగ అయినా కానీ ఇప్పుడు ముఖ్యంగా ఈ నవరాత్రులు అన్నీ కూడా ఒక్కొక్క చక్రానికి సంబంధం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఏమవుతుందంటే రాక్షసత్వం ఎక్కువ ఉంటుంది. సీజన్ చేంజ్ ఎప్పుడైతే అవుతుందో ఆ టైంలో ఈ ఎన్నో రకాల వ్యాధులు మనిషికి వస్తాయి.
ఉమ్,
అది యాక్చువల్లీ వ్యాధులు కాదు, అవన్నీ కూడా శరీరం యొక్క ప్రక్షాళన క్రియలు.
ఉమ్, ఓకే.
సర్ది కానీ దగ్గు కానీ ఇవన్నీ ఈ సీజన్ చేంజ్ అప్పుడు ఎస్పెషల్లీ నవరాత్రి టైంలో, నవరాత్రి ముందు మనిషికి వైరల్ ఫీవర్స్ బాగా వస్తూ ఉంటాయి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వర్షాకాలం నుంచి శీతాకాలంకి చేంజ్ అయ్యేటప్పుడు న్యాచురల్గా బాడీ అనేది ఒకసారి సెట్ చేసుకుంటుంది ఆ నేచర్కి.
చేంజ్ అయ్యేటప్పుడు. అంటే ఇప్పుడు సెట్ చేసుకుంటుంది, యా డీటాక్సిఫికేషన్ అవుతుంది. అట్లాగే ప్రతి సీజన్ చేంజ్లో ఇప్పుడు చలికాలం తర్వాత మళ్ళా ఎండాకాలం వచ్చి వేసవికాలం తర్వాత మళ్ళీ వర్షాకాలము, ఆ మధ్య సంధిలో ఈ నవరాత్రులు ఉంటాయి.
వేసవి కాలం వస్తుంది. హ్మ్. హ్మ్.
అంటే మనకు ఆచార ప్రకారంగా ఉపవాసాలు చేసేవాళ్ళు నవరాత్రిలో అప్పుడంతా కూడా ఉపవాసాలు చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఉపవాసం అంటే మనంతోని మనం దగ్గరగా ఉండడం, ఉపవాసము being closer to yourself.
హ్మ్. హ్మ్.
So మన ప్రకృతికి అనుసంధానంగా మనం ఉండడము.
హ్మ్.
అయితే ఇప్పుడు ఉపవాసం దేనికి, ప్రకృతితో సహజంగా ఉన్నప్పుడు రిస్ట్రైన్ చేసే అవసరం లేదు. అంటే ఇప్పుడు పండ్లు తినొచ్చు ఉపవాసం అప్పుడు, ఎందుకంటే పండ్లు సహజంగా మన కోసం భగవంతుడు క్రియేట్ చేయబడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు అన్నం కానీ రొట్టెలు కానీ అంటే కుక్డ్ ఫుడ్ ఏదన్నా కానీ దానికి రిస్ట్రైన్ చేయాలి, ఎందుకంటే అది మనకు హార్మోనియస్ కాదు కాబట్టి.
హ్మ్. ఓకే. హ్మ్.
పండ్లు మనకు హార్మోనియస్ కాబట్టి పండ్లు తినొచ్చు.
హ్మ్.
కానీ ఉపవాసాల పేరు మీద ఆయిల్ ఫుడ్స్ తింటారు, టీ కాఫీలు తాగుతారు, అది చాలా హానికరం.
హ్మ్.